రెవెన్యూ శాఖ అధికారుల కనుసన్నల్లో పేదోడి భూమి తారుమారు. గ్రామ వాలంటీర్, ఆర్ఐ, ఎంఆర్ఓ, ఎస్ఐ అందరూ కలిసి ఒక దళితుడికి అన్యాయం చేశారు.
నెల్లూరు జిల్లా జలంధకి మండలం చోడవరం గ్రామంలో ఉంటున్న నన్నూరి కోటయ్యకు సంబంధించిన 96 సెంట్ల పొలాన్ని అదే గ్రామానికి చెందిన యలవల నాగేశ్వరరావు అనే అతను ఆక్రమించుకుని నకిలీ పత్రాలు సృష్టించి కోటయ్య కుటుంబాన్ని గత కొద్ది రోజులుగా అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అయితే ఇదిలా ఉండగా ఈ విషయంపై జిల్లా కలెక్టర్ని, జాయింట్ కలెక్టర్ని, కావలి ఆర్డీఓని, జలంధకి ఎంఆర్ఓని ఎన్నిసార్లు కలిసినా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని బాధితుడు కోటయ్య ఆవేదన వ్యక్తం చేశాడు. అంతేకాకుండా కొందరు కోటయ్య కుటుంబంపై దాడికి పాల్పడుతూ చంపేస్తామని బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నారని కోటయ్య ఆవేదన వ్యక్తం చేశారు. అయితే అలాంటి సమయంలో ఎన్నోసార్లు జలంధకి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఎస్ఐ ఆదిలక్ష్మి ఎలాంటి చర్యలు తీసుకోకుండా తిరిగి మమ్మల్ని బెదిరిస్తూ నోరు మూసుకొని ఇంటికి వెళ్ళండి అని మమ్మల్ని ఎస్ఐ బెదిరిస్తున్నారని బాధితుడు కోటయ్య మీడియా ముందు వాపోయాడు. సంబంధిత అధికారులు, గ్రామ వాలంటీర్, ఆర్ఐ, వీఆర్ఓ, ఎంఆర్ఓ అందరూ కలిసి తమకి అన్యాయం చేశారని కోటయ్య మీడియా ఎదుట కన్నీరు మున్నీరుగా విలపించాడు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకుని నాకు న్యాయం చేయాలని, లేకపోతే ఆత్మహత్య చేసుకుంటానని బాధితుడు కోటయ్య తల్లడిల్లిపోయాడు.
ఇది ఓ 12 సంవత్సరాల కిందట నాకు పట్టా ఇచ్చినారు సార్. మా నాయనకి గవర్నమెంట్ వారు ఇచ్చినారు ఈ 96 సెంట్ల భూమి. ఈ 96 సెంట్ల భూమి ఎల్లవల రత్నం పేరుతో ఒక నకిలీ దీపారం ఒకటే సంపాదించుకొని ఎల్లవల రత్నమ్మ కొడుకు నాగేశ్వరరావు, వాళ్ళ మేనమామైన చిత్తారి సేనయ్య, నా కులస్తులు నక్క విజయకృష్ణ వాలంటీరు, నన్నూరి దానియేలు, నన్నూరి ముసలయ్య, నన్నూరి ఆరోను, వీళ్ళు వాళ్ళ వైపు చేరి నన్ను పోయిన బుధవారం రోజు చంపాలని నన్ను నానాక ఇబ్బందులు పెట్టి కత్తెత్తుకొని ఒక గెడ్డప్పుడు బుధవారం రోజు నీకు బాగలేక నాకు పిర్రన గెడ్డలేసి జ్వరం తగిలి నేను కూకొని ఉన్న పందిట్లో కత్తెత్తుకొని వచ్చి బండి మీద మోటార్ సైకిల్లో సప్పును వచ్చేసి ఆపినాడు. ఆపి నా పెద్ద వాకిట్లో బజార్లో ఆపి, రే నా కొడక, నీ పిల్లని విధంగా కొటిగా రా, నేను యామలపాటిలో ముగ్గురు నరికిన నా బామరిని అడ్డం పెట్టుకొని నీకు కూడా ఇదే సంగతి రమ్మన్నాడు. ఏంది అన్యాయము, మాట పలుకు లేకుండా ఇదివరకు కూడా నా భార్యను కొట్టి ఈ విధంగా రోడ్లో బండేసిపోయినారు. పచ్చిమిరపకాయ తెచ్చి పచ్చడి దుక్కుంటే సంతకాడిగా అంగడికి పోతున్నది. ఈ పని చేసినారు సార్. ఈ పని అర్జీ ఇచ్చింది. ఆ అర్జీ ఇచ్చిందని పిలవనంపినాడు సార్. పిలవనంపి అచ్చంగా ఒక రూములో కోకన పెట్టి ఏమ్మా ఫింగర్ పెట్టమన్నాడంట. సార్ ఎందుకు సార్ అన్నంట. ఆడ దారి ఉన్నట్టు పెట్టు అన్నానంట. సార్ ఇది తప్పు సార్, దారి లేదు, 10 అడుగులు మేము నడుచుకుంటానికి పెట్టిన దారి అది. ఇప్పుడు పరదేశం చేసి పెట్టి మా అగసాట్లు ఏంటంటే మావు పెట్టు వెనక స్వామి తిన్నాను వెనక నా బాబులు ఏలినప్పుడు ఆడవాళ్ళు రొమ్ములు కోసి టెంకాయ చెప్పలు పెట్టారు. ఈ పని చేస్తానంటే ఇంటికి వచ్చి పుట్టి ఏడు పేసింది.
నేను పోయి అదే పని చేస్తాను నేను అన్నాడు. నేను అతను నాకు చెప్పిన బాధలు నేను పోయి ఏం సార్ ఈ అన్యాయం అంటే, ఏం చేస్తావయ్యా, నేను ప్రెసిడెంట్ నరసాటి మనిషిని నేను, వాళ్ళ అమ్మ సుబ్బమ్మ కదా ప్రెసిడెంట్గా నిలబెట్టింది, వాళ్ళు కూలి వాళ్ళ కింద కూలీయ్యా నేను. అది మా ఊరి ప్రసాదరావు కూడా వింటున్నాడు ఆ మాట, ఆ రూమ్లో కూర్చొని.